హలో న్యూ మమ్స్, ఈరోజు వీడియోలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న మిల్క్ పౌడర్ అనమాట. పిల్లలకి అసలు ఎలా Milk ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఏం కలిపి ఇవ్వాలి అనేది చాలామంది చాలా రకాలుగా డౌట్స్ అడుగుతున్నారు. సో ఈరోజు ఈ వీడియో అయితే చూసేద్దాము. చాలా మంచి హెల్దీ protein powder అయితే చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. So welcome back to our channel ammatho aadhyasri. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. సో ఇప్పుడు కావాల్సిన ప్రోటీన్ పౌడర్కి అయితే మాత్రం మీ గుప్పెడితో గుప్పెడనే తీసుకోండి. ఇదే చాలా ఎక్కువ అవుతుందన్నమాట క్వాంటిటీ. ఒక గుప్పెడు బాదం పప్పు, ఒక గుప్పెడు జీడిపప్పు, అలాగే ఒక గుప్పెడు సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ రెండు కలిపి తీసుకున్నాను. అలాగే కొన్ని వాల్నట్స్ అనమాట. ఇంకా ఓట్స్ విషయానికి వస్తే ఒక హాఫ్ కప్పు ఓట్స్ అండి, ఒక హాఫ్ కప్పు దాకా పూల్ మకానా తీసుకున్నాను. అలాగే ఈ కోకో పౌడర్, జాగరీ పౌడర్ కూడా ఎంత క్వాంటిటీ వేయాలి అనేది నేను చెప్తాను అవి యాడ్ చేసేటప్పుడు. చాలామంది జూనియర్ హార్లిక్స్ కానీ లేదంటే జూనియర్ బోర్మిటాలు కానీ ఇవన్నీ కూడా బూస్ట్లు కానీ బయట కొంటూ ఉంటారు కదా పిల్లలకి, అవి అస్సలు మంచివి కాదండి. ఎందుకు అంటే వాటిల్లో మనకి షుగర్ ఎక్కువ యాడ్ చేస్తారనమాట. మీరు ఒక 1 స్పూన్ వేసినా 2 స్పూన్స్ వేసిన ఆ పౌడరు దాంట్లో షుగర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. సో పిల్లలు బాగా ఎఫెక్ట్ అవుతారనమాట. సో అవి అవాయిడ్ చేసి ఇంట్లోనే మీరు ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే స్టీల్ బాండి పెట్టేసుకొని పూల్ మకానా అయితే వేయించేసుకున్నాను. ఒక హాఫ్ కప్ దాకా ఉంటుందని చెప్పాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి ఒకేసారి వేయించేసుకుంటున్నాను అనమాట. సిమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే మంచిగా వేగుతాయి మనకి. బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్, ఇంకా మీ దగ్గర ఉంటే పిస్తా యాడ్ చేసుకోవచ్చు, అవి కూడా బాగుంటుంది అనమాట. నేనైతే యాడ్ చేయట్లేదు ప్రజెంట్. నేను ఇంకా ఈ మూడింటిని అయితే డ్రై రోస్ట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ నట్స్ విషయానికి వస్తే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎంత మంచిదో మీకు అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేవాళ్ళు కూడా నార్మల్గా ఈ బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ ఇవన్నీ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తినమని చెప్తారు. సో చాలా అంటే చాలా మంచిది వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి కానీ, వాళ్ళు యాక్టివ్గా ఉండటానికి కానీ వాళ్ళకి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందండి. వెయిట్ గెయిన్కి మెయిన్ అనమాట, బాగా యూజ్ అవుతుంది వెయిట్ గెయిన్కి కూడా. ఇలాంటి పౌడర్స్ చేసి పెట్టుకోండి, మీరు నెల వరకు తిరిగి చూసుకోవాల్సిన పని ఉండదు అనమాట. మిల్క్లోకి మంచిగా డైలీ మీరు మార్నింగ్ ఈవినింగ్ ఇచ్చేటట్లయితే మార్నింగ్ ఒక హాఫ్ స్పూన్, ఈవినింగ్ ఒక హాఫ్ స్పూన్ పాలల్లో వేసి ఇవ్వండి. లేదు ఒక్కసారి ఇస్తున్నారు అంటే ఒకసారి ఒక స్పూన్ వేసి ఇవ్వండి. ఒక స్పూన్ క్వాంటిటీ అయితే పిల్లలకి సరిపోతుందన్నమాట. మీరు చెప్పాను కదా, మార్నింగ్ ఈవినింగ్ ఇచ్చే వాళ్ళైతే కొంచెం డివైడ్ చేసుకొని యాడ్ చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా హ్యాపీగా తాగొచ్చు. పాలు ఇచ్చే వాళ్ళైనా సరే హ్యాపీగా తాగొచ్చు అనమాట. Milk తాగుతాం కదా నార్మల్గా బ్రెస్ట్ ఫీడింగ్ వాళ్ళు, దాంట్లో కలిపేసుకొని తాగండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఓట్స్ కూడా డ్రై రోస్ట్ చేసేసాను. ఇంకా ఇదైతే కోకో పౌడర్ అనమాట. నేను ఇక్కడ ఒక పావు కప్పు నుంచి అరకప్పు మీడియంగా యాడ్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ చేదు ఉండకుండా కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. అలాగే ఒక ఫుల్ కప్పు జాగరీ పౌడర్ వేసుకోండి. మీరు షుగర్లు అలా వేసుకోవద్దు. మీకు కావాలి అంటే డ్రై డేట్స్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు జాగరీ పౌడర్ ప్లేస్లో. అలాగే ఇక్కడ ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, మీరు ఇవి మిక్సీలో వేసినప్పుడు మీకు ముద్ద ముద్దగా అయిపోతుంది జనరల్గా. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఫ్రై చేసిన తర్వాత కంప్లీట్గా ఒక 1 అవర్ దాకైనా సరే వాటిని బాగా ఆరనివ్వండి. అవి బాగా ఆరితే మనకి ఆయిల్ రిలీజ్ కొంచెం తక్కువగా అవుతుందన్నమాట. మీరు వేడి మీద వేశారనుకోండి వెంటనే ముద్ద ముద్ద అయిపోతుంది అనమాట మిక్సీకి. సో కొంచెం బాగా ఆరనిచ్చి ఆరిన తర్వాత వేసి అది కూడా పల్స్లో తిప్పండి. సో మీరు చూస్తే నాకు చాలా పలుకులు అయితే ఉన్నాయి. సో నేను అలాగే తీసేసి ఇట్లా జల్లించుకుంటున్నాను అనమాట. అప్పుడే మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది, లేదంటే ముద్ద ముద్దగా వస్తుంది, మీకు చూడటానికి బాగుండదు అనమాట. ఇంక ఇలా మిక్సీ వేసేసుకున్న తర్వాత చూసారా ఎంత వచ్చిందో నాకు ఆ పలుకులు. అవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దీంట్లోకి ఆ కోకో పౌడరు, ఆ బెల్లం పొడి వేసేసుకోవడమే అనమాట. ఇంకా పిల్లలకి అసలు ఎన్ని పాలు ఇవ్వాలి అని అంటే కనుక 1 ఇయర్ అబోవ్ వాళ్ళకైతే నార్మల్గా 1 ఇయర్ అబోవ్ నుంచే స్టార్ట్ చేస్తాం కదా మనం, గేదె పాలు కానీ ఆవు పాలు కానీ ఏమైనా సరే. ఇంకా 1 ఇయర్ అబోవ్ వాళ్ళకైతే 450 మిల్లీ లీటర్ నుంచి 750 మిల్లీ లీటర్ వరకు ఇవ్వచ్చంట. సో మీరు అది డివైడ్ చేసుకొని ఇవ్వండి, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు. నైట్ స్లీప్లో అయినా చాలామంది నైట్ స్లీపింగ్ టైంలో కూడా తాగుతారు కదా. సో అది మీ పిల్లల ఇష్టాన్ని బట్టి మీరు టైం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి అనమాట. నేనైతే నార్మల్గా ఇప్పుడు స్టార్ట్ చేశాను. మా పాపకి నియర్గా 2 ఇయర్స్ అవ్వస్తుంది అనమాట. నెక్స్ట్ ఆగస్ట్కి 2 ఇయర్స్ అవుతుంది. సో నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను. అది కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇస్తాను అనమాట. ఇంకా ఈవినింగ్ టైం అయితే డిన్నర్ అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ గ్యాప్ ఇచ్చి అప్పుడు పాలు పడతాను. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీరు ఏదైనా బాటిల్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, నేను కొంచెం కొంచెం వేస్తేనే నాకు ఇంత పెద్ద బాటిల్కి అయితే వచ్చింది. ఇలా పొడి పొడిగా ఉంటే ఏంటంటే మనకి స్టోర్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో మీరు నేను చెప్పిన టిప్ అయితే ఫాలో అయ్యి అలా చేసుకోండి. అలాగే నేను last time dry fruits powder పెట్టినప్పుడు అవి మిల్క్లో ఎలా పెట్టాలి చెప్పండి అని అడిగారు. అందుకనే ఇప్పుడు నేను చూపిస్తున్నాను అనమాట. జస్ట్ మిల్క్ కాగబెట్టేసి నేను అది స్టవ్ మీద దింపేసిన తర్వాత ఒక స్పూన్ అయితే యాడ్ చేసేసుకుంటాను. ఇంక ఇవన్నీ చన్నీళ్ళల్లో పెట్టేసి ఆరబెడతాను అనమాట. మంచిగా ఆరిపోయిన తర్వాత ఇంకా గ్లాస్లో పోసిస్తాను. మ్యాక్సిమం గ్లాస్లో తాగడానికి ట్రై చేయండి, మనకి బాటిల్ ఫీడింగ్ కంటే కూడా. నేను ఇంకా ఇట్లా గ్లాస్లో అయితే స్ట్రా వేసి ఇస్తాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి నార్మల్గా నేనే తాపిస్తాను అనమాట. సో అలా ఉంటుంది. బాటిల్లో అయితే మ్యాక్సిమం నేను పోయట్లేదు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.